మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఇక్కడ పిసిసి ఉపాధ్యక్షురాలు ఝాన్సీ రెడ్డి గారు, మళ్ళీ palakurthy ఎమ్మెల్యే యశస్వి రెడ్డి గారు విలేజ్ ఇది. ఇక్కడ రెబల్ క్యాండిడేట్గా మన హనుమల్ల తిరుపతి రెడ్డి గారు, మన తొర్రూరు మార్కెట్ కమిటీ చైర్మన్ గారు ఇక్కడ మహేందర్ గారిని బలపరిచి ఈరోజు సర్పంచ్గా విజయం సాధించారు. ఒకసారి మహేందర్ గారిని అడిగి తెలుసుకున్నాం, ఏ విధంగా మీరు అధికార పార్టీలో ఉండి వాళ్ళు ఎన్ని ప్రభావాలకు గురి చేసినా, వాళ్ళు ఎంత ఒత్తిడి చేసినా మీరు ఏ విధంగా గెలుపొందారో ఒకసారి వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మహేందర్ గారు, మీరు ఒకసారి ఏ విధంగా గెలుపొందారు చెప్పండి.
నేను గత 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఒక మంచి క్రమశిక్షణ గల నిబద్ధత ఉన్నటువంటి కార్యకర్తగా ఉన్నాను. తొర్రూరు మండల ఎస్సీసీఎల్ మండల అధ్యక్షుడిగా పనిచేసిన, మార్కెట్ చైర్మన్ డైరెక్టర్గా పనిచేసిన, అదేవిధంగా చెర్లపాలెం గ్రామ ఉప సర్పంచ్గా పనిచేసిన, 20 సంవత్సరాల నుంచి గ్రామంలో ఉంటూ నిత్యం ప్రజల మధ్య ఉంటున్నా.
డైరెక్టర్
గత ఒక 2023లో మా మేడం వస్తుందని తెలిసిన కానుండి మా మేడం కోసం కూడా చాలా కష్టపడ్డా. మా మేడం గారి కొంత అపోజిషన్ వాళ్ళు ఆమెకు లేనిపోని అన్ని నా మీద కొంత రాజకీయ కుట్రలో భాగంగా మా మేడం గారికి అనేక రకాల రాజకీయ బ్యాడ్ విషయాలు చెప్పడం వల్ల మేడం గారు నాకు టికెట్ ఇవ్వలే. నా వెంట నా గ్రామస్తులు, గ్రామ పార్టీ అధ్యక్షులు నాగిరెడ్డి గారు అయితేంది, యాదవ సంఘానికి సంబంధించిన యాదవ సంఘ అధ్యక్షులు దర్గే గారు అయితేంది, రిటైర్మెంట్ టీచర్లు, గ్రామ కుల సంఘాల ముఖ్య కార్యకర్తలు, అమ్మలు, అక్కలు అందరి సహాయంతో ఇలా ఈ విజయం సాధించాను.
నరేందర్ నరేందర్
అది నాకు ప్రత్యేకంగా నా వెనుక ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తి, మహానీయుడు. ఎలాంటి వ్యక్తి అంటే సహాయం అంటే కష్టం అంటే నేనున్నా అనేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి తిరుపతి రెడ్డి గారు.
కళ్ళెందుకు
ఆయన వెంట మేము ఆయన అడుగు జాడల్లో మంచి చెడు అన్నీ ఆయన విధంగా ఊళ్ళో మంచి కార్యక్రమాలు చేసుకుంటూ పోయేది.
నరేందర్ రెడ్డి.
అదేవిధంగా మాజీ మార్కెట్ చైర్మన్ హనుమల్ల నరేందర్ రెడ్డి గారు, నాగిరెడ్డి గారు, రవీందర్ రెడ్డి, మహబూబ్ రెడ్డి, చాలామంది కార్యకర్తలు కాంగ్రెస్లో 20 ఏళ్ళ నుంచి కష్టపడ్డ ప్రతి కాంగ్రెస్ కార్యకర్త అందరూ మేము ఒకే కమిట్మెంట్తో ముందుకు వెళ్ళాం.
ఇంకో ఇంకో నరేందర్.